హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. You watching my channel R V B T V. నేను ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను, అది చూడండి.
నాన్న, నా బర్త్డేకి లగ్జరీ కార్ బుక్ చేస్తున్నావని అమ్మ చెప్పింది, నిజమేనా?
ఎస్,
వావ్, ఇప్పుడుంటది నా ఫ్రెండ్స్ చూసి.
బట్ ఒక కండిషన్ రా.
ఏంటో చెప్పు నాన్న, ఏ కండిషన్ అయినా ఓకే.
కార్కుండే కంపెనీ లోగో తీసేసి కార్ నడిపించాలి.
లోగో తీసేయడం ఏంటి?
ఏ కండిషన్ అయినా ఓకే అన్నావు, అయినా లోగో తీస్తే ప్రాబ్లం ఏంట్రా?
లోగోతోనే కదా కార్ వాల్యూ తెలిసేది.
ఈ క్లారిటీ నిన్న అమ్మతో నీ ప్రవర్తనకి.
గుడికెళ్ళొచ్చా నాన్న.
ఎన్నిసార్లు చెప్పాలా మా బొట్టు పెట్టకని? చాదస్తాం.
అత్యున్నత విలువల్లో ఉన్న భారతదేశంలో పుట్టి ఈ దేశ సాంప్రదాయాల పట్లనే చిన్న చూపేంటి? లోగో తీసేస్తే లక్షలు ఖరీదు చేస్తే వస్తువుకే విలువ ఉండదంటే, ధర్మం పాటించకుంటే వెలకట్టలేని మనిషి జీవితం కూడా అంతే వృధా. బొట్టు పెట్టుకోవడం పెట్టడం చాదస్తం కాదు, ఇది మన ధర్మాన్ని గర్వంగా తెలియజేయడానికి ఒక అస్త్రం, అస్త్రం, అస్త్రం.
చూశారు కదా వీడియో. ఫస్ట్ నేను పరంపర ఛానల్ వాళ్ళకు ధన్యవాదాలు చెప్పాలి. అట్లాగే నాకు ఈ మోటివేషన్ కలిగించినందుకు వాళ్ళ కృతజ్ఞతలు కూడా చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చాలా గొప్ప పని చేస్తుర్రు. మన సంస్కృతి పరిరక్షణ అనేది అందరికీ ప్రథమ కర్తవ్యంగా ఉండాలి. కానీ మనము హిందువులలో అది లోపించిందని నాకు కూడా అనిపించింది. ఎందుకంటే ఎవడో ఒకడు మనల్ని ఏలన చేసినా పట్టించుకోకుండా తయారైపోతున్నామంటే మనది మనమే అసహించుకోవాల్సిన రోజులు వస్తున్నాయి. వాస్తవమే, మనము మన తరాలకు అందించాల్సింది ఆస్తులే కాదు, వాళ్లకు మన సంస్కృతి సాంప్రదాయాలు, మన ఆదర్శాలు, మన నియమాలు, మనము పాటించే ప్రతి దానిని వాళ్ళకు తెలియజేయాలి. అప్పుడే కదా మన సమాజంలో మన ధర్మం ఎప్పటికీ ఎల్లవేళలా సుభిక్షంగా ఉండాలంటే మనం చేయాల్సిన మొదటి పని అది. కానీ మనం చేస్తున్నామా? ఎంతమంది చేయగలుగుతున్నారు?
విచిత్రం ఏంటిదంటే మన భగవద్గీతను కూడా మనము ఎక్కడ వాడుతున్నామో చెప్పనవసరం లేదనుకుంటా. భగవద్గీత అనేది జన్మ నుంచి అంతం వరకు మనిషి బతికే విధానాన్ని, ధర్మాన్ని బోధించిన గ్రంథం. కానీ మనము దాన్ని పక్కన పెట్టేశాం. ఒక్కసారి ఆలోచించండి, మనం మన పిల్లలకి ఏమి ఇవ్వాలి? మంచి జ్ఞానమా, మంచి జీవన విధానమా, మన ధర్మమా? మన ధర్మము ఒక మంచి జ్ఞానం చెప్పడమే కాదు, బతికే విధానం. సనాతన ధర్మంలో ప్రతి ఆచరణలో ఒక ధర్మమే కాదు, దానివల్ల సైంటిఫిక్ రీజను, దాంతోపాటు జీవన శైలిలో మనం అవలంబించే ధర్మము మనల్ని ఎప్పటికీ కాపాడుతుందని నిజము చెప్పబడింది. కానీ మనము నేటి పోకల పోకడలకు లోబడి మనం చేస్తున్నది ఏంటిదంటే మన ధర్మం గురించి మనమే మాట్లాడుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాం. మీకు ఒక్కటి తెలుస్తుందో లేదో, ఏ ధర్మం మీద జరగనన్ని దాడులు ఒక హిందూ ధర్మం మీదనే ఎందుకు జరుగుతున్నాయో తెలుసా? మనమే కులాలు మతగా విడిపోయి మనమే ఇంకొకరికి ఆ అవకాశాన్ని కల్పించింది మనమే. మనలో వాళ్ళు దూరగలుగుతుర్రంటే ఆ అవకాశం ఇస్తుంది ఎవరో, మనది మనమే క్వశ్చన్ చేసుకోవాలి. ఇతరులను అనడం కాదు, మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మన సమాజంలో సనాతన ధర్మాన్ని కాపాడడానికి చేయి చేయి కలిపి ముందుకు సాగుదాం. ప్రతి ఒక్కరూ ఏదో చేయాల్సిన అవసరం లేదు. నీకు తెలిసిన దాన్ని నువ్వు పాటిస్తూనే పది మందికి చెప్పగలిగితే అంతకుమించి నువ్వు చేసే గొప్ప జే సమాజ సేవ అంటూ ఏది ఉండదు. కానీ మనం అది చేయగలుగుతున్నామా? లేదు. ఎదుటివాడి తప్పు చేస్తే కూడా మనం చెప్పలేని పరిస్థితులు ఉన్నామంటే అర్థం చేసుకోవాలి మనం ఎంత అవివేకంగా బతుకుతున్నామో ఫస్ట్ మనం తెలుసుకుందాం. ఒక్కటి మిత్రులారా, ఇప్పటికైనా మారుదాం. మన సమాజంలో మన ధర్మం కోసం చేయి చేయి కలిపి నడిచి ప్రపంచానికి మన సనాతన ధర్మ గొప్పతనం తెలియజేద్దాం. ఒక్కసారి ఆలోచించండి, మన పిల్లలకు ఇచ్చే సంపాదన తరిగిపోవచ్చేమో కానీ మన ధర్మం గురించి చెప్పే ప్రతి మాట ప్రతి తరానికి చేరుకొని మన తరతరాలు కాపాడగలుగుతుంది. సంపాదన తరగచ్చు కానీ మన జ్ఞానము, మన విజ్ఞానము, మన సంస్కృతి అనేది ఎన్నటికీ తరిగిపోదు. అది మన చేతిలో ఉంది, మన చేతల్లో ఉంది, ప్రతి పనిలో ఉంది, మనం నడిచే నడకలో ఉంది. దాన్ని గుర్తించి మనము మారి నవ సమాజానికి మన ధర్మాన్ని మనం ఎలా పాటిస్తున్నామో వాళ్ళు పాటించేలాగా అందిద్దామని తెలియజేసుకుంటూ, నేను చెప్పేది కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి నేను చెప్పేది వాస్తవమా కాదా. మనము గీతను ఏ విధంగా వాడుతున్నాము? ఎప్పుడో ఎవరో చనిపోతే తప్ప పెట్టలేని పొజిషన్లో ఉన్నాం. కానీ దాంట్లో ఉన్న ధర్మాల గురించి ఏంటి ఏం చెప్పిండ్రు అనేది ఎప్పుడన్నా ఆలోచిస్తామా?
మనది మనం ఆలోచించుకోవాల్సిన సమయం వచ్చేసింది. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ హిందూ అనేవాడు ఉండేవాళ్ళు ఉండేవాడు అని చెప్పుకునే పరిస్థితికి మనది మనమే తెచ్చుకుంటున్నామంటే అర్థం చేసుకోవాలి. ఈ కులాల గొడవలు బంద్ చేసి మనమందరం చేయి కలిపి చేయూత తెచ్చుకొని నడవగలిగితే ప్రపంచానికి చాటి చెప్పే గొప్ప ధర్మం అని హిందూ ధర్మం అని చెప్పగలం. కానీ మనల్ని మనమే ద్వేషించుకొని మనలో ఉన్న మూర్ఖులే మేము నాస్తికులమని చెప్పే మూర్ఖులు కొందరు ఉన్నారు. ప్రతి నాస్తికుడు కూడా ఒక హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడతాడు కానీ అందరి గురించి మాట్లాడరు. అది గుర్తుంచుకోండి. ఎందుకంటే మనం ఇచ్చిన అవకాశం ఎదుటివాడు మన గురించి అంత ధైర్యంగా మాట్లాడగలుగుతుందంటే ఆ ధైర్యం ఇచ్చింది ఎవరు మనమే తెలుసుకుందాం. మీకు నేను చెప్పేది అర్థమవుతుందా? ఆ ధైర్యం ఇచ్చింది మనమే. మనలోని లోటే వా మనం చేసే తప్పే వాళ్ళను ఆయుధంలాగా వాడుకొని మన మీదకే దండెత్తుతురు. ఆ వారిని సంహరించాలంటే చంపడం వల్లనో ఇతరులను ద్వేషించడం వలన కాదు, మనది మనం మారి మన సమాజాన్ని మనం రక్షించుకొని మన ధర్మాన్ని మనం కాపాడితే మనం చేసే గొప్ప గొప్ప పని అది. మీకు నేను చేసిన వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, పది మందికి చెప్పండి. Thank you for watching. ఒకటి, నేను కూడా ప్రతిరోజు నా సనాతన ధర్మం గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటా కాబట్టి పది మందికి తెలియాలని చెప్తున్నా. జై హింద్, జై భారత్, జై హిందూ.